శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. ఈ వారంలో రవి బుధుల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. వృషభ రాశి యందు శుక్రుడు, కర్కాటక రాశి యందు బుధుడు, సింహమందు కుజకేతువులు, అలాగే మీనరాశి యందు శనీశ్వరుడు, కుంభమందు రాహువు, అలాగే చంద్రుని యొక్క సంచారం ఈ వారంలో తులారాశి లగాయతు మకర రాశి వరకు ఉండబోతున్నది. మకర రాశి వారికి శుభప్రదమైన కాలం. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఆత్మబలంతో అవరోధాలను అధిగమిస్తారు. శత్రు దోషం తొలగుతుంది. మిత్రుల అండదండలు పెరుగుతాయి. ఆలోచనల్లో స్పష్టత అవసరం. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. మకర రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే గ్రహగతుల్లో అంత చెప్పుకోదగ్గ మార్పులు ఏమీ లేవు. కాబట్టి గత వారంలో ఏవైతే మనకు శుభ ఫలితాలు వచ్చాయో అవే రకమైనటువంటి మంచి ఫలితాలు కొనసాగింపుగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వృత్తి ఉద్యోగాల పరంగా కొంత ఎదుగుదల అనేటటువంటిది గత వారంలో మకర రాశి వారిలో కనపడింది. ఎందుకంటే దీనికి కారణం అటు పంచమ స్థాన స్థితి శుక్రుడు, అంతేకాకుండా చంద్రుని యొక్క బలం. దశమంలో ఉండేటటువంటి చంద్రుడు కూడా అప్పుడు యోగించడం జరిగింది. ఈ వారంలో కూడా చంద్రుడు ఏకాదశ స్థాన స్థితి గాని, లేకపోతేనేమో తృతీయ స్థానమందు ఉండేటటువంటి శనీశ్వరుడు గాని, ద్వితీయ స్థానమందు ఉండేటటువంటి రాహువు, అలాగే పంచమంలో శుక్రుడు, ఇలా బలాబలాలు అధికంగా ఉండడం వలన బుద్ధి ప్రచోదనం అవుతూ ఉంటుంది. అంటే విచక్షణ శక్తి అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. మనం ఏ పని చేయాలి, ఏది చేయకూడదు మీకు చెడు సలహాలు ఇస్తూ ఉంటారు. అంటే మీరు పాడైపోవాలి అనేటటువంటి సలహాలు అది మీకు తెలుస్తుంది. ఇంతకాలం మనం వీరిని నమ్మాం, వీరిని నమ్మినందుకు మనల్ని నిలువెల్లా ముంచేయడానికి వీళ్ళు కృషి చేస్తున్నారు అనేటటువంటి విషయాలను తెలుసుకోగలుగుతారు. ప్రత్యేకించి ఈ వారంలో గుప్త శత్రువుల్ని మకర రాశి వారు తెలుసుకోగలుగుతారు. అంటే పైకి మిత్రుల్లా నటిస్తూ శత్రువులుగా ఉండేటటువంటి వారు ఎవరు అనేటటువంటి విషయాలపై ఎక్కువ పరిశోధన చేయగలుగుతారు, ఆలోచనలు చేయగలుగుతారు. కుటుంబపరమైనటువంటి శ్రద్ధ పెడతారు. కుటుంబ సభ్యులతోటి చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. విదేశీ యానానికి సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధమైనటువంటి విషయాలు చాలా సానుకూలంగా ఉంటాయి. ప్రత్యేకించి ఆరో స్థానం ముందు గురు రవిల యొక్క సంచారం ఉన్నప్పుడు రవి ఒక శ్రద్ధ, ఏకాగ్రత అనేటటువంటి వాటిని ఎక్కువగా కలగజేయడము, అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉండడము, శత్రువులపై విజయాన్ని సాధించడానికి కూడా ఆయన అవకాశాన్ని ఇస్తారు. కాబట్టి మకర రాశి వారి యొక్క స్థితిగతులు బాగున్నవి. ప్రత్యేకించి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకునేటటువంటి వారు లేదా ఏదైనా ఇంటర్నల్గా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేసేటటువంటి వారు వీరికి ఈ గ్రహస్థితి చాలా కలిసి వస్తుంది. ప్రత్యేకించి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వారికి కూడా మంచి ఉత్తీర్ణత సాధించడానికి గ్రహస్థితి అవకాశాన్ని ఇస్తుంది. అలాగే వ్యాపారపరంగా, వృత్తిపరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు చేయడానికి అవకాశాన్ని ఇస్తుంది ఈ గ్రహస్థితి. మకర రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి అష్టమ కుజదోష నివారణ కోసమే ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో మకర రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణం ఎరుపు. శుభం భూయాత్.